హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు జీరో డౌన్ పేమెంట్లో జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినామండి Maruti Baleno. Maruti Baleno రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, steering audio control, auto climate వస్తుందండి. వెహికల్ వచ్చేసి సన్ రైజ్ అవుతుంది, మీకు వచ్చేసి బ్యాక్ వైపర్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు సిబిల్ బరాబర్ అంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా కూడా ఫుల్ జీరో డౌన్ పేమెంట్లో లోన్ కూడా అయిపోతుందండి. మీకు వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్ అండి. లీటర్కి వచ్చేసి ఇరవై ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుంది. Maruti Baleno మీరు ఎవరినైనా తెలుసుకోండి, ఇరవై ఐదు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. అలాయ్ వీలు చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపరు, డీజిల్ వెహికల్, అలాగే టైర్లు కూడా చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, left side door కూడా చూసుకోవచ్చు, వెనకాల కూడా డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది right side door, power window చూసుకోవచ్చు, చూసుకోవచ్చు right side door, power windows, centre lock, ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు, ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది steering air bag, passenger air bag, steering audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తా, చూసుకోవచ్చు. ఆటో ఆటో క్లైమేట్ ఏసీ అండి, చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు. ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఇది తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. మీకు లోన్ కూడా వచ్చేసి జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది, సిబిల్ బరాబర్ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు Maruti Baleno వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుందండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. మీరు అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. జీరో మీ సిబిల్ బరాబర్ ఉంటే జీరో డౌన్ పేమెంట్లో వస్తుంది. మీ సిబిల్ బరాబర్ ఉంటే జీరో డౌన్ పేమెంట్. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా లోన్ కూడా మీకు జీరో డౌన్ పేమెంట్, ఒక రూపాయి కట్టకుండా కూడా అవుతుంది. లేదంటే నలభై యాభై వేలు తెచ్చుకున్నా కూడా లోన్ కూడా చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోర్రి, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోండి, టెస్ట్ రాలు చూసుకోర్రి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. Maruti Baleno రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, డీజిల్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. మీకు వచ్చేసి ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. ఇది మాత్రం కేవలం నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తాను అండి. కేవలం నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తాను. మీకు జీరో డౌన్ పేమెంట్ అయిపోతుంది. మీకు లోన్ కూడా full hundred hundred percent zero down పేమెంట్లో వస్తుందండి. లేదంటే మాత్రం నలభై వేలు యాభై వేలు చేతిగుంట పడితే మాత్రం కట్టుకోవాల్సి వస్తుంది. మీకు సిబిల్ బరాబర్ ఉంటే మాత్రం జీరో డౌన్ పేమెంట్ అయిపోతుంది. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తాను అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, బట్ కాల్ చేయండి. మీరు మాత్రం ఇది జీరో డౌన్ పేమెంట్లో వెహికల్ అనేది వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.